Hi, good evening. మోటివేషన్ అనేది ప్రతి వ్యక్తి జీవితంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇది మనకు కష్టాల్లో ధైర్యాన్ని అందించడమే కాకుండా విజయపథంలో ముందుకు సాగేందుకు ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుంది. ఏ రంగంలో అయినా విజయం సాధించాలంటే మోటివేషన్ అవసరం. వ్యక్తిగతంగా మన లక్ష్యాలను చేరుకోవడానికి మాత్రమే కాకుండా ఉద్యోగ ప్రదేశాల్లోనూ మోటివేషన్ ఎంతో అవసరం. మోటివేషన్ ఉన్న వ్యక్తులు తన పనిని ప్రేమించి తమ లక్ష్యాలను చేరుకోవడానికి ఎలాంటి కష్టాన్నైనా సవాలుగా స్వీకరిస్తారు. అంతేకాకుండా మోటివేషన్ మన ఆలోచనలను మారుస్తుంది, మన కృషికి దిశానిర్దేశం చేస్తుంది, విజయాన్ని సాధించేందుకు మనకు మానసిక శక్తిని అందిస్తుంది. విజయవంతమైన వ్యక్తులు ప్రతిరోజు మోటివేషన్ను పొందుతూ తమ లక్ష్యాలను చేరుకుంటారు. ఒక సాధారణ ఉద్యోగి నుండి ప్రపంచ స్థాయి వ్యాపారవేత్త వరకు ప్రతి ఒక్కరికి మోటివేషన్ అవసరం. పని ప్రదేశంలోనూ వ్యక్తి జీవితంలోనూ మోటివేషన్ అవసరం మరియు అత్యంత కీలకం. మన జీవితంలో మోటివేషన్ అనేది విజయానికి మూలాధారం. ఒక సాధారణ ఉద్యోగి నుండి అత్యున్నత స్థాయి వ్యాపారవేత్త వరకు ప్రతి ఒక్కరూ తమ పనిలో ప్రేరణ పొందడం ద్వారా ముందుకు సాగుతారు. ప్రపంచంలో ప్రతి వ్యక్తి తన జీవితంలో ఏదో ఒక సమయంలో మోటివేషన్ అవసరాన్ని పొందుతాడు. ప్రతి వ్యక్తి తన జీవితంలో తాను ఎదగవలసిన సమయంలో మనస్సుకు ధైర్యాన్నిచ్చే, సంకల్పాన్ని పెంపొందించే మోటివేషన్ అవసరం. మోటివేషన్ అనేది మన పనులపై నమ్మకాన్ని పెంచే ఒక శక్తివంతమైన సాధనం. మోటివేషన్ మన లక్ష్యాలను చేరుకునే మార్గంలో స్ఫూర్తిని అందిస్తుంది, విజయాన్ని సాధించడానికి మనోధైర్యాన్ని ఇస్తుంది. తన జీవితము ద్వారా ప్రపంచానికి స్ఫూర్తిదాయకంగా నిలిచిన డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు చెప్పినట్లు, మీ కలలు నిజం కావాలంటే మీరు వాటిని సాధించేందుకు నిద్ర లేకుండా కష్టపడాలి. మరియు మీ కలలు మీకు నిద్ర లేకుండా చేయాలి. ఆ కలలు మీ కష్టం ద్వారా నిజం అవ్వాలి. మరియు మీ కలలు నిజం కావాలంటే మీరు వాటి కోసం కష్టపడాలి. విజయానికి నమ్మకం, పట్టుదల అన్నవి చాలా అవసరం. ఈ స్ఫూర్తి ఉద్భవం కేవలం వ్యక్తిగత విజయానికి మాత్రమే కాకుండా పని ప్రదేశాల్లోనూ ప్రాధాన్యం కలిగిస్తుంది. ప్రతి ఉద్యోగి, ప్రతి వ్యాపారవేత్త మోటివేషన్ ద్వారా ముందుకు సాగుతారు. కలాం గారి మాటలు ప్రతి ఉద్యోగికి, ప్రతి వ్యాపారవేత్తకు జీవిత మార్గదర్శకంగా నిలుస్తాయి మరియు మనందరి జీవితంలో ముందుకు సాగడానికి గట్టి బలాన్ని అందిస్తాయి. మోటివేషన్ ఎందుకు అవసరం అంటే, ఉద్యోగులు తమ పనిలో ఆసక్తిని చూపించడానికి, ఉత్సాహం ద్వారా పనితీరును మెరుగుపరుచుకోవడానికి, సమస్యలను సవాళ్ళుగా స్వీకరించి వాటిని సమర్థవంతంగా పరిష్కరించుకోవడానికి, ఆత్మవిశ్వాసాన్ని పొంది విజయపథంలో నడవడానికి, సహచరులతో కలిసి సమిష్టిగా ఉత్తమ ఫలితాలను సాధించడానికి, సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోవడానికి, కొత్త ఆలోచనలను పొందడానికి, కొత్త ఉత్సాహాన్ని పొందడానికి, నమ్మకాన్ని పెంచుకొని పనులను సక్రమంగా నిర్వహించడానికి, లక్ష్యాలను చేరుకోవడానికి, పనిని అత్యుత్తమంగా నిర్వహించడానికి, ఎక్కువ నిబద్ధతను కలిగి ఉండటానికి, పనిలో కొత్త మార్గాలను అన్వేషించడానికి. కలాం చెప్పినట్లు విపత్తులు విజయానికి మార్గాలు చూపుతాయి మరియు సమస్యలన్నీ అవకాశాలుగా మారుతాయి. మరియు మీరు చేసే పనిని ప్రేమించండి, విజయాలు మీవే అవుతాయి. మరియు సమస్యలకు భయపడి పారిపోవద్దు, అవి మీలోని గొప్పతనాన్ని వెలికితీస్తాయి. మరియు సమస్యలతో నేర్చుకునే అవకాశం మీ జీవితాన్ని మార్చుతుంది. మరియు సమస్యలకు భయపడి పారిపోవద్దు, అవి మీకు నూతన మార్గాలను చూపుతాయి. మరియు జీవితంలో ఓటమి అనేది చాలా తాత్కాలికం. మీరు దానిని స్వీకరించకపోతే అది స్థిరంగా మారదు. మోటివేషన్ కోసం తీసుకోవలసిన చర్యలు ఏమిటంటే, టీం సభ్యులకు స్ఫూర్తినిచ్చేలా ప్రవర్తించే నాయకత్వం ఉండటం, ఉద్యోగుల విజయాలను గుర్తించి వారిని ప్రోత్సహించడం అనేది ఉండటం, ఉద్యోగులకు నూతన నైపుణ్యాలను నేర్పి వారి పనితీరును మెరుగుపరచడం అనేది ఉండటం, ఉద్యోగులకు ఉత్తేజాన్నిచ్చే ప్రేరణాత్మక ప్రసంగాలు ఉద్యోగుల కోసం ఉండటం, పని ప్రదేశంలో ఉద్యోగుల కోసం స్నేహపూర్వక వాతావరణాన్ని ఉంచి వారిలో ఉత్తేజాన్ని కలిగించడం అనేది ఉండడం, ఉద్యోగులతో వినయంగా వ్యవహరించడం అనేది ఉండడం, ఉద్యోగులకు అనుకూల వాతావరణం కల్పించడం అనేది ఉండడం. అబ్దుల్ కలాం చెప్పినట్లు మీరు నమ్మిన పని మీద ప్రేమ ఉంచండి, అది మీ విజయానికి మార్గం చూపిస్తుంది. మరియు మీరు నిరాశ చెందడం మొదలు పెడితే విజయానికి వెళ్ళే మార్గం సగం ఆగిపోతుంది. ఎప్పుడూ ముందుకు సాగండి మరియు మీ కష్టాలు గర్వించదగిన విజయంగా మారాలి. దానికోసం ధైర్యంగా ముందడుగు వేయండి.
పని ప్రదేశం లేదా ఉద్యోగ స్థలంలో మోటివేషన్ ఎందుకు అవసరం అంటే? ఉద్యోగులలో నూతన ఉత్సాహం కోసం, సమస్యలను సవాళ్ళుగా స్వీకరించి వాటిని ఎదుర్కోవడం కోసం, ఉద్యోగుల మెరుగైన పనితీరు కోసం, టీం సభ్యుల మధ్య సమన్వయం కోసం, ఉద్యోగులు తమ లక్ష్యాలను చేరుకోవడం కోసం, ఉద్యోగులలో కొత్త ఆలోచనల కోసం, ప్రతి ఉద్యోగి తన విధులను సమర్థవంతంగా నిర్వహించడం కోసం, ఉద్యోగులు తమ పనిని నూతనంగా నిర్వహించడం కోసం. అబ్దుల్ కలాం చెప్పినట్లు, సమస్యలన్నీ మీ విజయం వైపు నడిపించే అవకాశాలుగా మారతాయి మరియు ప్రతి అవరోధం ఒక అవకాశం మాత్రమే. మరియు నిజమైన విజయానికి మార్గం దృఢమైన సంకల్పంతో సాగుతుంది. పని ప్రదేశాలలో లేదా ఉద్యోగ ప్రదేశాలలో మోటివేషన్ని పెంపొందించడానికి చిట్కాలు. ఉద్యోగులకు ఉత్తేజాన్ని కలిగించాలి. అందుకు ప్రముఖుల ప్రసంగాలు ఉద్యోగులకు వినిపించాలి. అవి ఉద్యోగులకు ప్రేరణను కలిగిస్తాయి. ఉద్యోగుల విజయాలను గుర్తించి వారిని అభినందించాలి. ఉద్యోగులకు నూతన నైపుణ్యాలను అందించడం కోసం వారికి తగిన శిక్షణా కార్యక్రమాలను ఏర్పాటు చేయాలి. ఉద్యోగులకు పని ప్రదేశంలో స్నేహపూర్వక వాతావరణాన్ని అందించాలి. పని ప్రదేశంలో ఎదురయ్యే సమస్యలను స్వీకరించి ధైర్యంగా ఎదుర్కొనేలా వారికి ప్రేరణను అందించాలి. ఉద్యోగుల పని నుండి అత్యుత్తమ ఫలితాలను రాబట్టుకోవడానికి వారికి ప్రేరణను అందించాలి. టీం సభ్యుల మధ్య సమన్వయానికి వారికి ప్రేరణను అందించాలి. ఉద్యోగులు తమ లక్ష్యాలను చేరుకోవడానికి వారికి ప్రేరణను అందించాలి. ఉద్యోగుల పనితీరును మెరుగుపరచడానికి వారికి ప్రేరణను అందించాలి. ఉద్యోగులు పని ఒత్తిడిలో శక్తిని కోల్పోయినప్పుడు వారికి ప్రేరణను అందించాలి. ఉద్యోగులలో కొత్త ఆలోచనలను కలిగించడానికి వారికి ప్రేరణను అందించాలి. ఉద్యోగులు తమ పనిని ఉత్తమంగా, సమర్థవంతంగా నిర్వహించడానికి వారికి ప్రేరణను అందించాలి. అబ్దుల్ కలాం చెప్పినట్లు, మీ కలల కోసం నిరంతరం ప్రయత్నించండి, అవి నిజం అవుతాయి మరియు సమస్యలన్నీ మీ విజయం వైపు నడిపించే అవకాశాలుగా మారతాయి. మరియు ప్రతి అవరోధం ఒక అవకాశం మాత్రమే మరియు నిజమైన విజయానికి మార్గం దృఢ సంకల్పంతో సాగుతుంది. మోటివేషన్ విజయం వైపు నడిపే శక్తి ఎలా? మన జీవితంలో మోటివేషన్ కీలక పాత్ర పోషిస్తుంది. ప్రతి వ్యక్తి ఎదుగుదల కోసం అనేక సవాళ్లను ఎదుర్కోవలసి వస్తుంది. ఆ సమయంలో మనసుకు ధైర్యాన్నిచ్చే, సంకల్పాన్ని పెంపొందించే మోటివేషన్ అవసరం.
ఉద్యోగ ప్రదేశాలలో మరియు వ్యాపార రంగాల్లో ఇది అత్యంత కీలకం. అబ్దుల్ కలాం చెప్పినట్లు, మీ లక్ష్యాన్ని స్పష్టంగా కనుగొనండి. దానిని సాధించే క్రమంలో ఎవరి అడ్డంకులనైనా తేలిగ్గా ఎదుర్కొనగలరని నమ్మండి. ఎంత గొప్పవారికైనా మోటివేషన్ అవసరమే. ఎందుకు? ఎలన్ మస్క్ ఎలన్ మస్క్ అనేక సార్లు విఫలమయ్యారు. టెస్లా ప్రారంభ దశలో సమస్యలతో కొట్టుమిట్టాడినప్పటికీ ఆయన ఎప్పుడూ తన నమ్మకాన్ని కోల్పోలేదు. ఆయన ప్రేరణ మనకు గుర్తు చేస్తుంది, విజయం దిశలో వెళ్తూ మీరు ఎన్ని వైఫల్యాలు ఎదుర్కొన్నా చివరకు విజయం మీదే అవుతుంది. అరుణిమా సిన్హా ఎవరెస్ట్ పర్వతాన్ని అధిరోహించిన తొలి అంగవైకల్యగ్రస్త మహిళ. అరుణిమ తన కాలు కోల్పోయినప్పటికీ ఆమె దృఢ సంకల్పం ఆమెను విజయవంతం చేసింది. మనం మన సంకల్పంపై నమ్మకాన్ని ఉంచితే ఏది అసాధ్యం కాదు. స్టీవ్ జాబ్స్, యాపిల్ సంస్థ. యాపిల్ను స్థాపించిన స్టీవ్ జాబ్స్ మొదటి ప్రతిపాదనల్లో విఫలమయ్యాడు. కానీ మోటివేషన్ వల్లే ప్రపంచంలో అత్యుత్తమ టెక్నాలజీ బ్రాండ్ను నిర్మించగలిగాడు. విజయవంతమైన వ్యక్తుల మోటివేషన్ కథలు. ఎలన్ మస్క్ ఎన్ని వైఫల్యాలను ఎదుర్కొన్నారు, కానీ ఆయన తనకు తాను మోటివేషన్ కల్పించుకొని టెస్లా, స్పేస్ ఎక్స్ సంస్థలను ప్రపంచ స్థాయికి తీసుకువెళ్లారు. విపత్తులు విజయానికి మార్గాలు చూపుతాయి. జెఫ్ బెజోస్ అమెజాన్ సంస్థ ప్రారంభ దశలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంది. కానీ జెఫ్ బెజోస్ తన ఆత్మవిశ్వాసం మరియు మోటివేషన్తో అమెజాన్ను ప్రపంచంలో అతిపెద్ద ఈ కామర్స్ సంస్థగా తీర్చిదిద్దారు. అరుణి సిన్హా రైలు ప్రమాదంలో కాలు కోల్పోయినప్పటికీ అరుణిమా సిన్హా ఎవరెస్ట్ పర్వతాన్ని అధిరోహించి చరిత్ర సృష్టించారు. మన సంకల్పం ముందు ఏ అవరోధాలు నిలవవు అని ఆమె నిరూపించారు. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి ఉత్తేజకరమైన కోట్స్: మీ కలలు మీకు నిద్ర లేకుండా చేయాలి. పనిని ప్రేమించండి, అది మీ విజయానికి మార్గం చూపిస్తుంది. విజయం అంటే ఇతరులను ఓడించడం కాదు, మీ పరిమితులను అధిగమించడం. ముగింపు ఏమిటంటే, మోటివేషన్ అనేది మన జీవితానికి వెలికట్టలేని ఆస్తి. ఇది మనకు ముందుకు సాగేందుకు మార్గం చూపుతుంది. ఇక్కడ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి స్ఫూర్తిదాయక మాటలు మనకు ఎల్లప్పుడూ మార్గదర్శకంగా నిలవాలి. మీ కలలను నమ్మండి, వాటిని సాధించడానికి కష్టపడండి, విజయం మీదే అవుతుంది. సబ్స్క్రైబ్.